అందరికీ నమస్కారం. astrology, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ. మేడం, మీరు చాలా సార్లు మీ వీడియోస్లో మాంది గ్రహం గురించి ప్రస్తావించారు. అసలు మాంది గ్రహం అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో తెలియజేస్తారా?
అయితే మాంది గ్రహం గురించి చాలా మందిలకు అసలు ఈ విషయం నాలెడ్జే లేకుండా ఉన్నారు. ఎంతో మంది తెలుసుకోవాల్సిన విషయం తప్పకుండా. మాంది అనేది ఎవరు అంటే, మాంది వచ్చి అసలు శని ఒక పుత్రుడు, అంటే ఈయనని మందపుత్రుడు మాందిని చెప్తారు. ఇప్పుడు మాంది గ్రహం ఉన్నప్పుడు జాతకంలో అసలు ఎలా కనిపెట్టాలి అంటే, ఇప్పుడు కొన్ని కేరళ సాఫ్ట్వేర్లోనే మనకు కనిపిస్తుంది మాంది గురించి. ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా జాతకాలు చూస్తున్నాము, మేమైతే మాంది గురించి ఇంతవరకు వినలేదు అని చెప్తారు. కానీ మాంది ఒక ప్రభావం ఎక్కువ చూపిస్తుంది ప్రతి ఒక్క జాతకంలో. కానీ వాళ్ళకి సమస్యలు పుట్టినప్పుడే వాళ్ళకు అసలు చెప్పాలంటే మాంది గ్రహం ఏదో ఒక ప్లేస్లో వచ్చి ఉంటుంది. కానీ పుట్టినప్పటిలోంచే సమస్యలు ఉందంటే లేదు. ఒకరొకరికి ఒక్కొక్క రకంగా మాంది గ్రహం సమస్య ఇస్తుంది. అంటే మాంది అనేటప్పుడు మందపుత్రుడు మాంది, మందడు అంటే శని, ఆయన పుత్రుడుదా మాంది. బట్ ఈయన వచ్చి ఏమవుతుందంటే శని ఒక నీడనిదా మన మాందిని చెప్తాం. సరే, దీన్ని ఎలా మనం తెలుసుకోగలుగుతాం? సరే, ఈ మాంది వచ్చి సమస్యలు ఎలా ఇస్తుంది జాతకంలో? ఇప్పుడు ఒకరికి 10th హౌస్లో మాంది గ్రహం ఉంది అనుకోండి, వాళ్ళ చక్రం వచ్చి ధనుర్లగ్నంలో పుట్టారు. 10వ స్థానం అంటే వాళ్ళకి ఏమవుతుందంటే కన్యారాశి అవుతుంది. అక్కడ 10వ స్థానంలో నెగిటివ్ గ్రహం అనే మాంది ఉంటే వాళ్ళకి బిజినెస్ చేసిన అంటే బిజినెస్ స్టార్ట్ చేసినప్పటిలోంచి సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అసలు ఏందో మరి ఇంత మంచిగా ఉన్నాను, జాబ్ చేసినప్పుడు చాలా బాగానే ఉన్నాను, కానీ బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అక్కడే చాలా అప్పులు అయిపోయాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఏది కలిసి రావట్లేదు, అసలు ఎంత చేసినా కానీ మంచిగా టాలెంట్ ఉంది, మంచి ఎఫర్ట్ పెడుతున్నాను, కానీ రిజల్ట్ అక్కడ కనిపించలేదు. నాతో పాటు నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళు చేశారు బిజినెస్, వాళ్ళు మంచిగా ముందుకు వెళ్ళిపోయారు, కానీ నాకు ఇంత టాలెంట్ ఉండి నా దగ్గర తెలుసుకున్న వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, కానీ నేను ఎందుకు చేసుకోలేకుండా పోయాను బిజినెస్ అంటే ఇక్కడ వాళ్ళకి ఒక్క విషయం అర్థం కావాలి. 10th house ఒకటి మేజర్గా వాళ్ళకి ఇంపార్టెంట్ బిజినెస్ గురించి ఉండేటప్పుడు, సో అది బాగలేకపోతే అక్కడ మాంది గ్రహం ఉంటే వాళ్ళకి దోషం ఉంటుంది. అంటే మాంది అనేది ప్రతి ఒక్క చక్రంలో వాళ్ళు ఉన్న ప్లేస్ని పెట్టి సమస్యలు ఇస్తుంది. ఇప్పుడు ఏడే స్థానంలో మాంది ఉంటే ఒకటి వివాహ విషయంలో కానీ, లేకపోతే ఫ్రెండ్స్ వల్లనో లేదు పార్ట్నర్స్ వల్లనో ప్రాబ్లం వస్తుంది. సో ఇది మనం తెలుసుకోవాలి ఫస్ట్. కొన్ని జాతకాలకు ఆరే స్థానంలో మాంది ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తుంది, రుణ బాధలు వస్తుంది.
సో అయితే మాంది గురించి చాలా విషయాలు చెప్పవచ్చాము. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి శని ప్రాణాన్ని తీసుకెళ్లే గ్రహం కాదు, మాందిదా ప్రాణాన్ని తీసుకెళ్తుంది. అంటే ఆయుష్ గురించి కూడా తెలుసుకోవచ్చు, మాంది గ్రహం ఏ ప్లేస్లో ఉన్నారో దాన్ని బట్టి. సో ఇవన్నీ తప్పకుండా మాంది గురించి ఇంకా చాలా విషయాలు చెప్పాల్సింది ఉంటుంది మా.
చూసారు కదండి, మాంది గ్రహం వల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయో మనకి మేడం గారు అయితే వివరించారు. సో మనకి కేరళ ప్రకారం, కేరళ సాంప్రదాయం ప్రకారం ఈ గ్రహం వల్ల సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే చక్కని పరిష్కారం అయితే మేడం గారు మనకి ఇస్తారు. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా కాంటాక్ట్ అవ్వాలి, సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.